జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీరామనవమి చాలా బాగా జరిగింది అనుకుంటున్నాను. ఇది మా నేబర్స్ వాళ్ళ ఇంట్లో శ్రీరామనవమి కళ్యాణం చేశారండి. వాళ్ళు మమ్మల్ని పిలిచారు భోజనానికి కూడా, అక్కడికి వెళ్ళాం అనమాట. ఇది నేను వివిధ జాగాల్లో శ్రీరామనవమి ఇది నేను వెళ్ళినవి కొన్ని నాకు వచ్చిన వీడియోస్ అన్నీ కలిపి మీకు షేర్ చేస్తున్నాను. ఒక 4-3 జాగాల నుంచి కలెక్ట్ చేసినవి అవన్నీ కూడా మీరు చూస్తారు, ఆనందిస్తారని నేను మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. చూసి ఆనందించండి.
గోవిందరాజు వడ్డీ కాసులు వాడు అంటాం కదా, వెలిగించి పూజ చేసినందుకు ఆయనకు వడ్డీ ఇవ్వాలన్నమాట. ఆ వెంకటేశ్వర దగ్గర కూడా మరుగుతోట ఇదిగో పైన పడితే
అటు పక్క నుంచి లైట్ ఫ్లాష్ పడిపోతుంది, మొహం కనబడట్లే.
అక్కడ అక్కడ. వరప్రదాయ నమః ఓం ఏకాత్మనే నమః ఓం దీనబంధవే నమః ఓం ఆర్తలోక భయప్రదాయ నమః ఓం ఆకాశరాజప్రదాయ నమః ఓం యోగేహ నమః ఓం దామోదరాయ నమః ఓం జగత్పాలాయ నమః ఓం
మీ యూట్యూబ్కి లైక్లు అవి కొట్టాం మేము చెప్పారు.
అవునా?
భక్తవత్సలాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం సర్వసమానాయ నమః ఓం జటామూకుట శోభితాయ నమః ఓం
Thank you.
షేర్ కూడా చేయాలి.
నీలమేఘశ్యామలధరాయ నమః ఓం భగవద్రాజప్రియాయ నమః ఓం జగత్యామనే నమః ఓం చతుర్భుజాయ నమః ఓం చక్రధరాయ నమః ఓం త్రిధాత్రే నమః ఓం త్రిగుణాత్మకాయ నమః ఓం నిర్వికల్పాయ నమః ఓం నిష్కలంకాయ నమః ఓం నిరంజనాయ నమః ఓం నిరంజనాయ నమః ఓం కృష్ణాయ.
షేర్ కూడా చేయాలి. ఓకే.
ఇదిగోండి నన్ను చూస్తున్నారు కదా, ఇక్కడేమో కళ్యాణం అయిపోయాక భోజనం కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈవిడ ఎవరినైతే దగ్గర నుంచి చూపించారో ఆవిడ డొక్కా సీతమ్మ గారు అని ఇక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చాలా ఫేమస్ అండి ఆవిడ. ఆవిడ ముని మనవడి భార్య అంట ఆవిడ. అందుకని స్పెషల్గా ఆవిడని చూపిస్తున్నాను నేను. ఇక్కడ మీరు చూస్తున్నది ఇంకో రాముల వారి గుడి అండి. ఆ గుడిని ఉషా అండ్ శ్రీకాంత్ గారు వాళ్ళిద్దరూ అడాప్ట్ చేసుకున్నారు. అందుకని వాళ్ళ పర్యవేక్షణలో ఈ గుడి కార్యక్రమాలు జరుగుతాయి అన్నమాట. నేను కూడా వాళ్ళతోటి వెళ్ళడం జరిగింది. ఇక్కడ కాకినాడలో, నేను చెప్పడం మర్చిపోయాను, నేను కాకినాడలో ఉన్నానండి. సో నేను వాళ్ళతో నన్ను వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు మా ఇంటి నుంచి అనమాట. చూడండి ఇక్కడ కూడా బాగుంటుంది అని, అంటే నేను వీడియో కూడా తీసుకోవాలి. ఇగో ఈవిడ ఉషా గారు, ఈయన శ్రీకాంత్ గారు అండి. నేను వీడియో తీస్తున్నాను అందుకని నేను లేను అక్కడ. సో జస్ట్ స్టార్ట్ అయ్యే ముందనమాట ఇది కళ్యాణం. ఆయనకి ఏదో మీటింగ్కి అర్జెంటుగా వెళ్ళిపోవాలట, అందుకని జస్ట్ ఒకసారి వచ్చి దేవుణ్ణి దర్శించుకుని వెళ్దామని అనుకున్నాము. అందుకని
శాంతిర్భవతు సర్వేషాం పూర్ణం భవతు సర్వేషాం మంగళం ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఓజోసి ఓజో వైదేహి. ఓం వీర్యమసి వీర్యం వైదేహి. ఓం బలం మసి బలం వైదేహి.
ఇప్పుడు మీరు చూస్తున్నది హైదరాబాద్లో సైనిక్పురిలో జరిగిన ఒక గుడిలో జరిగిన రాముల వారి కళ్యాణము. అది కాకుండా ఒక ఆయన భరతనాట్యం చేశారు. ఇగో ఈయనండి నాట్యం కూడా చేశారనమాట. చూసి ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది హైదరాబాద్లో మా కాలనీలో జరిగిన రామ కళ్యాణం అండి. వీళ్ళందరూ మా కాలనీలోని మెంబర్స్ అన్నమాట.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతరానుకూల్యతా బలసిద్ధిరస్తు. కొంచెం వెనక్కి వేయండి. సన్నాయి మీద పెట్టండి చిన్నగా.
తలంబ్రాలు పోస్తున్నారు రాముల వారికి. విగ్రహాలు అయితే తీసుకొచ్చిన తర్వాత నేను చూశాను అండి, చాలా చాలా ముద్దుగా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా నచ్చేసాయి. ఈసారి అమ్మవారు అయ్యవారు అందరివి కూడా బొమ్మలు చాలా చోట్ల అమ్ముతున్నారు. నేను తర్వాత స్టేషన్కి వెళ్తున్నప్పుడు కూడా చూశాను అనమాట. చాలా చోట్ల ఈ కళ్యాణం కోసం అందరూ తీసుకుంటారని అనుకుంటా చాలా చోట్ల అమ్ముతున్నారు. చాలా చాలా బాగున్నాయి కూడా విగ్రహాలు, చాలా బాగా చేస్తున్నారు. మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా పెట్టి నగలు అవన్నీ కూడా చాలా అందంగా తీర్చిదిద్ది చాలా బాగా చేశారు. నాకు చాలా చాలా నచ్చాయి అన్నమాట. ఇక్కడ పెళ్ళికి ముందు ఎదుర్కోలు జరుగుతుంది కదా, అది జరుగుతుందండి. రెండు గ్రూపులుగా విడిపోయి అమ్మవారి సైడు అయ్యవారి సైడు.
ఈయన ఎటు పక్క?
ఏ పక్క?
మేం పెట్టాలా వాళ్ళు పెట్టాలా?
కొంతమంది దంపతులు సీతారాముల విగ్రహాలు పట్టుకుని ఇలాగా ఫొటోస్ తీసుకున్నారనమాట అండి. నెక్స్ట్ కొన్ని ఫొటోస్ తర్వాత మీరు చూసే మళ్ళీ వీడియో వస్తుంది కదా, అది మా కజిన్ వాళ్ళ ఇంట్లో అండి. ఇంతకుముందు కూడా వాళ్ళ ఇంట్లో పూజలు నేను షేర్ చేశాను. నిత్యం వాళ్ళ ఇంట్లో మహానైవేద్యం అది చేస్తుంది, అమ్మవారు ఉంటారు అని చెప్పాను కదా. తన శ్రీరామనవమి పూజ ఎలా చేసిందో చూడండి. మ్యూజిక్ పెడితే కాపీరైట్ పడుతుంది, అందుకని నేను మ్యూట్ చేసి కొంచెమే చూపిస్తున్నానండి. జస్ట్ దర్శనం వరకే చూపిస్తున్నాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.